నమస్తే అండి. పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచన ఏంటంటే కూటమి ప్రభుత్వం సమన్వయంతో పనిచేయాలి, కానీ తన యొక్క మార్క్ పాలిటిక్స్ను కూడా చూపించాలనే ఉద్దేశంతోనే ఆయన ముందుకు పోతున్నారు. మనం జరుగుతున్న పరిణామాలను కనుక గమనిస్తే ఒకప్పుడు ఏముంది, పవన్ కళ్యాణ్ గారు ఒక 21 సీట్లకు పోటీ చేస్తారు, దాంట్లో ఎన్నో కొన్ని గెలుస్తారు. ఆ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఏదో జనసేన పార్టీ అంటే ఒక తోక పార్టీగా ఉంటుంది, కానీ రాజకీయాలను శాసించేంత వ్యవహారం ఉంటుందా, ఆ స్థాయిలో రాజకీయాలు చేయటానికి వీళ్ళకున్నటువంటి సంఖ్యాబలం సరిపోతుందా లేదా అనేటువంటి చర్చ జరిగింది. అయితే పవన్ కళ్యాణ్ గారు 100% స్ట్రైక్ రేట్తో గెలవటం, కేంద్ర ప్రభుత్వంతో కేంద్రంలో ఉండేటువంటి పెద్దలతో కాస్త సన్నిహిత సంబంధాలు కలిగి ఉండటం, ప్రధానమంత్రి మోడీ గారితో ఆయనకున్నటువంటి సాన్నిహిత్యం, వీటన్నిటి ఈ పరిణామాలన్నిటి నేపథ్యంలో జరుగుతున్నటువంటి 6 నెలల కాలంలో జరిగినటువంటి పరిణామాలు మనం ఒకసారి గమనించినట్లయితే ప్రతి విషయంలో కూడా పవన్ కళ్యాణ్ గారు తన యొక్క ముద్ర ఉండేలాగా చూసుకుంటున్నారు. ఇది రాజకీయం అంటే రాజకీయం లాగానే చేయాలి కదా. అలాగే ఆయన తను రాజకీయమే చేస్తున్నారు. అంటే కాస్త తగ్గి ఎన్నికల్లో పోటీ చేసినా కూటమిని ఏర్పాటు చేయడంలో క్రియాశీలక పాత్ర పోషించటం, అదేవిధంగా అప్పటి నుంచి ప్రభుత్వం ఏర్పడ్డ దగ్గర నుంచి ఎక్కడా కూడా తన యొక్క ముద్రని తను కాపాడుకుంటూనే వస్తున్నారు. ఎక్కడా కూడా పవన్ కళ్యాణ్ గారి పైన చర్చ జరిగేలాగా చూసుకుంటున్నారు. రాజకీయాల్లో అది అవసరం కూడా. ఒకప్పుడు పవన్ కళ్యాణ్ గారిని చూపించడానికి ఆసక్తి చూపించినటువంటి చాలా మీడియా ఛానల్స్ ఈరోజు పవన్ కళ్యాణ్ గారి పైన ఈవెన్ సాక్షి టీవీతో సహా పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడటం, ఆయన పైన చర్చలు పెట్టడం మనం చూస్తూ ఉన్నాం. తప్పని పరిస్థితులు అయితే ఆయన క్రియేట్ చేయగలిగారు. అయితే ఏంటంటే ఈ పరిణామాల క్రమంలో పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లో చాలా అగ్రెసివ్గా ముందుకెళ్తున్నారు, కానీ దాంతోపాటు అనేక రకాల ప్రమాదాలు కూడా పొంచున్నాయి. అది కూడా గమనించాలి. ఎందుకంటే ఒక పక్కన సనాతన ధర్మ అనేటువంటి ఒక కాన్సెప్ట్ని ఎత్తుకున్నారు. దానివల్ల కొన్ని వర్గాల్లో ఆయన పైన వ్యతిరేకత, ఆయన అంటే ఆయన టార్గెట్ చేసేటువంటి కొన్ని వర్గాలు తయారైపోయినాయి. అదేవిధంగా గత ప్రభుత్వంలో చేసినటువంటి దోపిడీ పైన, గత ప్రభుత్వంలో ఇప్పుడు కాకినాడ పోర్టులో జరిగేటువంటి విషయం కానీ, గత ప్రభుత్వంలో జరిగినటువంటి అవినీతి విషయంలో కానీ, సోషల్ మీడియా పోస్టుల విషయంలో సైతం ఆయన చాలామంది పైన చాలా ఆగ్రహంతో కామెంట్స్ చేయటం, ఆ అవినీతి పరులను ఆట కట్టిస్తామని చెప్పటం, తద్వారా వాళ్ళకి టార్గెట్ అయ్యారు. అంటే ఏంటంటే ఒక పక్కన దేశవ్యాప్తంగా ఉండేటువంటి ఒక సెక్యులరిస్టుల ముసుగులో ఉండేటువంటి ఒక వర్గం, లేదా సెక్యులరిస్టులు, లేదా సనాతన ధర్మాన్ని వ్యతిరేకించే వాళ్ళు, హిందూ వ్యతిరేక శక్తులు ఒక పక్కన ఆయన టార్గెట్గా చేసుకున్నారు. మరో పక్కన రాష్ట్రంలో ఉండేటువంటి అవినీతి పరులు, అంటే ఏమనాలంటే వాళ్ళని మాఫియా, అవినీతి మాఫియా, బాగా వేళ్ళూనుకుపోయినటువంటి అవినీతి మాఫియాతో ఆయన పెట్టుకున్నారు. కాబట్టి ఏంటంటే వీళ్ళందరూ వాళ్ళు సాధారణమైనటువంటి చర్యలు ఉండవు, అసాధారణమైనటువంటి కార్యకలాపాలకు, అసాధారణమైనటువంటి దాడులకు కూడా పాల్పడేటువంటి ప్రమాదం ఉంది. మరి ఈ విషయంలో కూడా పవన్ కళ్యాణ్ గారు కాస్త జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఈ పరిణామాల నేపథ్యంలోనే మళ్ళీ కూటమిలో ఎక్కడా కూడా విభేదాలు రాకుండా ఎప్పటికప్పుడు సమన్వయం చేసుకుంటూ ఆయన ముందుకెళ్తున్నారు. అందుకే ఈరోజు కూడా పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారితో కూర్చొని మాట్లాడేటువంటి కార్యక్రమం ఉంది. ఆయనతో మాట్లాడేటువంటి ఆయన టైం తీసుకున్నారు. ఈ మధ్యకాలంలో జరిగిన మహారాష్ట్ర ఎన్నికల ప్రచారం కానీ, లేకపోతే కేంద్రంలో మంత్రులని ఆయన మాట్లాడినటువంటి విధానం కానీ, వాళ్ళతో చర్చించిన విషయాలు కానీ, మరొక విషయం ఏంటంటే ఆ రోజు ఎంపీలతో కూర్చొని ఆయన డిన్నర్ ఏర్పాటు చేయటం, వాళ్ళ నుంచి అభిప్రాయాలు తీసుకోవటం, ఆ కాకినాడ పోర్టుకి వెళ్ళటం, కాకినాడ పోర్టులో జరుగుతున్నటువంటి దందానంతా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొచ్చేటువంటి కార్యక్రమం పవన్ కళ్యాణ్ గారు చేయబోతున్నారు. ఏదేమైనప్పటికీ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఒక పోరాటం చేస్తున్నారు, ప్రభుత్వంలో ఉండి పోరాటం చేస్తున్నారు. అంటే ప్రభుత్వం ఉంది, అధికారం ఉంది, కానీ కొన్ని శక్తులు ఛాలెంజ్ చేసే విధంగా వాళ్ళ కార్యకలాపాలు కొనసాగుతున్నాయి. కాబట్టి ఏంటంటే ప్రభుత్వం కూడా చాలా బలంగా పనిచేస్తే, కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారం ఉంటే ఈ శక్తుల్ని ఎదుర్కోవటం కానీ వాళ్ళని కంట్రోల్లోకి తీసుకొచ్చుకోవటం కానీ సాధ్యం అవుతుంది. చూద్దాం ఏం జరుగుతుంది.